హాయ్ అండి, welcome to Subha Designers. ఈరోజు వీడియోలో ఒక 2-3 మంత్స్ బేబీకి ఒక స్మాల్ ఫ్రాక్ కటింగ్ చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఈ పీస్ వచ్చేసి శారీలో బ్లౌజ్ పీసు అండ్ దానికి లైనింగు 1 మీటరు అండ్ యోక్ పార్ట్కి గోల్డ్ క్లాత్ అండ్ దానికి లైనింగు. సో ఫస్ట్ మనము యోక్ పార్ట్ కట్ చేయడానికి లైనింగ్ పీసు మనం ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. సో మనము ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకేసారి కట్ చేసుకోవచ్చు. సో నేనైతే ఫ్రంట్ వేరు బ్యాక్ వేరు కట్ చేస్తున్నాను. ఎడ్జెస్ సమానంగా ఒక లైన్ గీసుకోవాలి. సో నెక్స్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఫస్ట్ బాడీ లెంత్ చూసుకోవాలి. బాడీ లెంత్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్గా ఒక 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఎక్స్ట్రా. సో ఫస్ట్ ఒక లైన్ గీసుకోవాలి. అట్లా ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు మనకి స్టిచెస్లో తీసుకోవాలి. సో ఇప్పుడు బాడీ లెంత్ వచ్చేసి 20 ఇంచెస్. 20 ఇంచెస్ మనకి 20 ఇంచెస్ బై 4 5 ఇంచెస్, ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాం ఖర్చుకి. సో ఒక హాఫ్ ఇంచు డాట్స్ కూడా తీసుకుంటున్నాను. సో ఆ రెండు లైన్స్ని మనము కలుపుకోవాలి. So next neck, shoulder. Neck వచ్చేసి ఒక 1.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి ఒక 2 ఇంచెస్. మనము నెక్ డీప్ వచ్చేసి ఒక 2.5 ఇంచెస్, ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఒక 2.5 ఇంచెస్. స్మాల్ బేబీ కాబట్టి 2.5 ఇంచెస్ సరిపోతుంది. సో మనం ఆ రెండు లైన్స్ని మనం ఒక బాక్స్ లాగా తీసుకోవాలి. ఆమ్ డౌన్ వచ్చేసి ఒక 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. 3-3.5 ఇంచెస్ తీసుకోవచ్చు. సో దాన్ని కూడా మనము చెస్ట్ మార్క్కి ఆమ్ డౌన్కి కలుపుకుని ఎల్ షేప్లో ఒక లైన్ మార్క్ వేసుకుంటాము. సో ఒక హాఫ్ ఇంచ్ కార్నర్లో మార్క్ చేసుకుని మనం కరువు స్కేల్స్తో మనం రౌండ్గా తీసుకుంటాం. నెక్స్ట్ నెక్ వచ్చేసి ఆ బాక్స్లో మన ఇష్టమైన షేప్ కట్ చేసుకోవచ్చు. సో నేను వచ్చేసి ఇప్పుడు దీనికి కాలర్ నెక్ కట్ చేస్తున్నాను. సో దానికి రౌండ్గా కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనము కొంచెం పైకి క్రాస్గా తీసుకోవాలి. సో ఇప్పుడు కట్ చేసుకుంటున్నాం. ఇది ఫ్రంట్ వైపు.
నెక్స్ట్ బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ అలానే తీసుకోవాలి. సో మనకి కావాలి అనుకుంటే జిప్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే హుక్ పట్టి కాజా పట్టి కూడా వేసుకోవచ్చు. సో మనం ఇప్పుడు హుక్ పట్టి వేయడానికి ఒక హాఫ్ ఇంచు మార్జిన్ తీసుకుంటాము. సో నెక్స్ట్ ఫస్ట్ కట్ చేసిన ఫ్రంట్ పీసు హుక్ పట్టీకి ఒక 1 ఇంచు మార్జిన్ పెట్టుకుంటున్నాము. మనం ఫస్ట్ కట్ చేసిన ఫ్రంట్ పార్ట్ తీసుకొచ్చి సేమ్ యాజ్ it is అలానే కట్ చేసేయచ్చు. సో కొంచెం నెక్ వైపు మాత్రం సేమ్ యాజ్ it is చుట్టూ ఫ్రంట్ పీస్ ఎట్లా ఉంది అట్లానే కట్ చేయొచ్చు. ఫ్రంట్ వైపు నెక్ మాత్రం అంత బ్యాక్ వైపు నెక్ అంత డీప్ తీయకూడదు. సో ఒక 2 ఇంచెస్ తీసుకుంటున్నాం. సో ఆమ్ డౌన్ అంతా సేమ్ కట్ చేసుకోవచ్చు. కొంచెం ఫ్రంట్ వైపు లో చంక్ కూడా తీసుకోవాలి. మనం కట్ చేసినట్టుగా కొంచెం మనం ఎక్కడికి కావాలో అక్కడికి కొంచెం మార్క్స్ పెట్టుకోవాలి, కట్స్ పెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనము డాట్స్ పోసుకోవడానికి ఒక 3 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు అటు ఇటు కూడా మార్క్ పెట్టుకుని డాట్ వేసుకుంటాం. నెక్స్ట్ మెయిన్ క్లాత్, ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా సేమ్ మనకి యాజ్ it ఈస్గా లైనింగ్ ఎట్లా ఉన్నదో అట్లానే మెయిన్ క్లాత్ కూడా సేమ్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కూడా మెయిన్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం ఆ రెండు ఎగ్జాక్ట్లీ రెండు ఈక్వల్గా కలుపుకుని కుట్టుకుని మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ కూడా మనము లైనింగ్ ఎట్లా కట్ చేసామో అలానే సేమ్ బ్యాక్ వైపు కూడా కట్ చేసుకోవాలి. హుక్ పట్టి వేయడానికి కొంచెం మనం ఆల్రెడీ ఎక్స్ట్రా ఉంచాం కాబట్టి దీనికి కూడా సేమ్ అలానే కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఈ రెండు అటాచ్ చేసేటప్పుడు మనం కావాలంటే గమ్ము పెట్టైనా అతికించుకోవచ్చు, లేదంటే ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు పిన్స్ పెట్టుకొని. సో ఇప్పుడు మెయిన్ క్లాత్ మన ఫ్రిల్స్ కోసం, కుచ్చుల కోసము క్లాత్, ఇది బ్లౌజ్ పీసు. ఈ బ్లౌజ్ పీస్ని మనము సేమ్ ఎడ్జెస్ సమానంగా ఉండటం కోసం ఈక్వల్గా కట్ చేసుకుంటాం. సో ఇప్పుడు దానిని మనము 4 భాగాలుగా చేసుకుంటున్నాం. ఫ్రంట్కి బ్యాక్కి ఈక్వల్గా బార్డర్ వైపు కిందకు వచ్చేటట్టు పెట్టుకుని మనం ఈక్వల్గా పెట్టుకుని మనం కట్ చేసుకోవాలి. సో ఈ లెంత్ వచ్చేసి మనం ఎంత లెంత్ కావాలో అంత తీసుకుంటాం. అది ఆ లెంత్ మన చాయిస్. సో ఫస్ట్ నేను వచ్చేసి లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ తీసుకుంటున్నాను. 12 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఆ పై పీస్ వచ్చి 12 ఇంచెస్కి మనం ఒక మార్క్ చేసుకుంటున్నాం. ఎడ్జెస్ సమానంగా రావడం కోసం మనం ఈక్వల్గా పై వైపు నుంచి కింద వైపు వరకు మనం ఒక 12 ఇంచెస్కి మార్క్ పెట్టుకుంటాం. సో ఇప్పుడు అదే విధిగా మొత్తం మార్క్ పెట్టుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. కుచ్చులకి ఈ క్లాత్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పై పీస్ని నేను కాలర్ లాగా కట్ చేస్తున్నాను. ఫ్రంట్ వైపు కాలర్ వేస్తున్నాను. సో ఆ కాలర్కి మనము కట్ చేస్తున్నాం. సో ఫస్ట్ కాలర్ కట్ చేయడానికి మనకి ఫ్రంట్ వైపు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. ఫ్రంట్ వైపు మనం ఇట్లా మార్క్ పెట్టుకొని, సో ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని నెక్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకోవాలి. సో అలానే మనకి ఎంత కాలర్ నెక్, ఎంత కాలర్ వెడల్పు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. సో కాలర్ నెక్ వచ్చేసి ఇప్పుడు చిన్న పాపకే కాబట్టి ఒక 2 ఇంచెస్ పెడుతున్నాను నేను. 2 ఇంచెస్ కాలర్ షేప్లో ఫ్రంట్ కొంచెం కరువుగా వచ్చేటట్టు పెట్టి మనము యాజ్ టీజ్గా ఎట్లా మార్క్ చేసామో అలానే కట్ చేసుకోవాలి. సో సేమ్ అలానే మార్క్ చేసుకుని మనము ఈ కాలరు కుట్టడానికి లోపల స్టిఫ్ వేసుకుని మనము రొటేట్ చేసుకోవాలి. అది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడు మనము సేమ్ ఇవి కాలర్ ఫ్రంట్ వైపు కాలర్ షేపు ఈ విధిగా వస్తుంది. సో ఇప్పుడు లైనింగ్ కట్ చేస్తాం. సో లైనింగ్ కూడా ఫ్రంట్ ముందు వైపు ఫ్రిల్స్ కోసం తీసుకున్నాం కదా, దానికంటే కూడా ఒక 2 ఇంచెస్ తగ్గించుకోవాలి. మనకి లైనింగ్ ఎప్పుడు కూడా మెయిన్ పార్ట్ కన్నా కూడా కొంచెం లోపలికి ఉండాలి కాబట్టి ఒక 2 ఇంచెస్ తక్కువ తీసుకుంటున్నాను. సో ఫస్ట్ మనము 12 ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి ఆ లెంత్ ఇది ఒక 9 ఇంచెస్ లెంత్ తీసుకుంటే ఒక ఫోల్డింగ్కి ఒక 2 ఇంచెస్ పెట్టుకుని మొత్తం ఒక 11 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. సో ఆ 11 ఇంచెస్కి మనము ఎడ్జెస్ సమానంగా చేసుకుని ఎడ్జెస్ సమానంగా కట్ చేసుకుని ఒక లైన్ వేసుకుని సమానంగా ఎడ్జెస్ సమానంగా రావడం కోసం ఒక లైన్ వేసుకుని ఒక 11 ఇంచెస్కి మార్క్ పెట్టుకుని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు
Next hand, puff hand.
hand, ఈ హ్యాండ్కి నేను పఫ్ హ్యాండ్ పెడుతున్నాను.
So hand length వచ్చేసి ఒక 5 ఇంచెస్,
so puff hand చిన్నపిల్లలకే కాబట్టి ఒక 4 ఇంచెస్ పెడుతున్నాను. సో నెక్స్ట్ మనకు చుట్టుకొలత ఎంత ఉందో పెట్టుకుంటాం.
ఒక 3 ఇంచెస్కి మనము
ఫస్ట్ 4 ఇంచెస్ ఫ్రిల్స్ కోసం పెట్టుకుంటాం. నెక్స్ట్ మనకి హ్యాండ్ ఎంత కావాలో అంతా పెట్టుకుని ఆర్మ్ డౌన్ ఎంత కావాలో పెట్టుకుని మనము కట్ చేసుకుంటాం.
నెక్స్ట్ హ్యాండ్,
మన బుట్ట ఎంత కావాలనేది మన చాయిస్, మనకి క్లాత్ని బట్టి మనం పెట్టుకుంటాం.
ఇది ఫ్రిల్, ఫ్రిల్కి
సో ఇప్పుడు వచ్చేసి నేను 3 ఇంచెస్ ఆర్మ్ డౌన్ తీసుకుని కట్ చేస్తున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching.
Okay సరిపోద్దిలే, ఇంకా ఉంచేసేయండి, ఇది నేను తర్వాత చూసుకుంటాను.